మనం చాలా వరకు సాహిత్యం అనగానే బాధ పెట్టేవి, ఆలోచింపచేసేవి, మాంచి కిక్కిచేవి అంటూ రకరకాల కథలు, నవలల గురించి మాట్లాడుకుంటాం. కానీ బాల సాహిత్యం గురించి పెద్దగా మాట్లాడుకోము. అందుకే ఈ నా పుస్తక పరిచయాలని బాల సాహిత్యంతో మొదలు పెడుతున్నాను. ఈరోజు మనం చంద్రశేఖర్ ఆజాద్ గారు రాసిన మాయాలోకం అనే చిన్ని నవల గురించి తెలుసుకుందాం. కథ విషయానికి వస్తే ఇదొక పల్లెటూరులో జరిగే కథ. రచయిత ఆ ఊరి పేరు చెప్పకపోవడం వల్ల ఇది ఏ ఊరిలో అయినా, అంతెందుకు ప్రతి ఊరిలో జరిగే కథే అనుకోవచ్చు. ఆ ఊరిలోనే పుట్టి పెరిగిన బుల్లి, గీత, చిన్ని, అలాగే బెంగళూరు నుండి అమ్మమ్మ తాతయ్యల వద్ద కొంతకాలం ఉందామని వచ్చిన అశోక్, వీళ్ళు నలుగురే కథను నడిపించే నాలుగు చక్రాలు. కథ చాలా వరకు బుల్లి వైపు నుండే సాగుతుంది. అతని ఆలోచనలు, స్కూల్లో ఎదురయ్యే సంఘటనలు, ఇంట్లో పరిస్థితులు, అకస్మాత్తుగా కలిసి తనలో ఆసక్తి కలిగించిన సాధువు, ఆ తర్వాత బుల్లి తీసుకున్న నిర్ణయం, ఇదిగోండి ఇలా ఉంటుంది కథా ప్రయాణం. అయితే ఇందులో రచయిత చిన్నపిల్లల్లో ఉండే కుతూహలం, అమాయకత్వం, స్నేహగుణం, చుట్టూ అన్నింటినీ గమనించే దృష్టి లాంటి ఎన్నో మంచి విషయాలతో పాటు పెద్దవాళ్ళు పెద్దవాళ్ళమనే భ్రమలో మర్చిపోతున్న ఎన్నో ముఖ్యమైన విషయాలని ప్రస్తావించారు. మనం చిన్నపిల్లలకి అన్నీ చెప్పలేము, చెప్పినా సరే వాళ్ళు వినరు కూడా. అందుకే ఇలాంటి కథల సహాయంతో అయినా వాళ్ళ పరిణతిని వాళ్ళంతటా వాళ్ళే పెంచుకునేలా చేయొచ్చు. ఆలోచించండి.